Hi friends, welcome to my channel Bhavi Think Talks. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఈరోజు వచ్చేసి మనము లుంబిని పార్క్ నుంచి బుద్ధ విహార్ వెళ్దామండి. బుద్ధ విహార్ వెళ్ళాలంటే ఇక్కడ ఎంట్రన్స్ అండి. ఫస్ట్ లుంబిని పార్క్కి వెళ్ళాలి. ఈ లుంబిని పార్క్ అనేది మనకు తెలంగాణ సచివాలయం ఆపోజిట్లో ఉంటుంది. అందులో నుంచి అక్కడ పార్క్ లోపలికి వెళ్ళాలి. ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ అని ఉంటుంది. ఆ లుంబిని పార్క్ వెళ్ళాలంటే ఇది మొత్తం వచ్చేసి హైదరాబాద్లో ఉంటుంది లుంబిని పార్కు. అక్కడ నుంచి హుస్సేన్ సాగర్లో బుద్ధ వి విహార్ అని ఉంటుంది అన్నట్టు. బోట్లో ఆ బుద్ధుని దగ్గరికి వెళ్ళొచ్చు అన్నట్టు. ఇక్కడ చూసారా, మంచిగా వాటర్ గార్డెన్ ఉన్నది, బాగా వస్తున్నాయి వాటరు. అక్కడ నుంచి పైనుంచి కింద పడుతున్నాయి, మళ్ళీ ఇక్కడ వాటర్ అనేది మళ్ళీ పైకి వెళ్ళిపోతుంటాయి అన్నట్టు. అక్కడి నుంచి పడుతుంటే అలలు లెక్క ఇట్లా పడుతున్నట్టు చాలా బాగా అనిపించింది. ఆ మధ్యలో నుంచి మా పిల్లలు ఇట్లా చాలా సంతోషంగా అక్కడ ఆడుకున్నారు. చాలామంది అక్కడ కింది నుంచి తడవకుండా అటు వెళ్ళిపోతున్నారు. ఇట్లా వాటర్ వస్తుంటే చాలా బాగా అనిపించింది. అక్కడ మా పిల్లలు ఇట్లా వాళ్ళు వెళ్ళి వచ్చేస్తున్నారు చూడండి. చాలా అంటే చాలా అనిపించింది. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూడండి, బాగుంటుంది. ఇక్కడ పార్క్ నుంచి కొంచెం పక్కకు వస్తే మనకు మొత్తము అక్కడ చెరువు కనబడుతుంది అన్నట్టు, హుస్సేన్ సాగర్ మొత్తము. ఇదంతా హుస్సేన్ సాగరు. ఇందులో బోట్ రైడింగ్ మొత్తం టోటల్ బోట్ రైడింగ్ ఉంటుంది. అక్కడ మధ్యలో మహాబుద్ధుడు ఉన్నాడు కదా, ఆ బుద్ధుని దగ్గరికి బోటు ద్వారా వెళ్ళాలన్నట్టు. అక్కడ బుద్ధుని దగ్గరికి ఇక్కడ బో బుద్ధుని దగ్గరికి వెళ్ళాలంటే కంపల్సరీ ఇక్కడ టోకెన్ అనేది తీసుకోవాలి. టికెట్ బోట్ ఎక్కడానికి టోకెన్ తీసుకొని ఆ బోట్ ఎక్కి ఆ బుద్ధుని దగ్గరికి అయితే వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. ఇదంతా ఇక్కడ నుంచి వెళ్తుంటే పక్కన మీకు హోటల్స్ ఇట్లా రెస్టారెంట్స్ ఇట్లా కనబడతాయి. ఎవరన్నా తినాలనుకుంటే ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ అవన్నీ ఉంటాయి అన్నట్టు. ఇక్కడ పక్కన మొత్తం టోటల్ ఏదైనా తినడానికి కూడా చాలా అన్నీ దొరుకుతాయి. కానీ ప్రైస్ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. అక్కడ తినడానికి అయితే ప్రైస్ చాలా ఎక్కువ ఉంటుంది. కొంచెం స్మెల్ కూడా వస్తుంది అనుకోండి అక్కడ వాటర్ అయితే. మేము ఇక్కడ చూసుకుని అక్కడ వెళ్ళి అక్కడ బోటింగ్ దగ్గరికి వెళ్ళి అక్కడ టోకెన్ టికెట్ అనేది తీసుకున్నాము. పెద్దలకు వచ్చేసి యాభై రూపాయలు, పిల్లలకు వచ్చేసి ముప్పై రూపాయలు టోకెన్ టికెట్ తీసుకొని ఆ టికెట్ తీసుకొని అక్కడికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ వెయిటింగ్ ఉంటుంది. ఎందుకంటే బోట్లో మొత్తం పట్టే మెంబర్స్ను అయ్యేదాకా మళ్ళీ బోట్ వచ్చేదాకా అక్కడ ఆపుతారు. అక్కడ ఒకటి వేసి పెట్టారన్నట్టు చెరువులో, అక్కడ సముద్రం అది చెరువులో వేసి పెట్టేసి ఇక్కడ కౌంటర్, ఇది కౌంటర్లో టికెట్ తీసుకొని ముందుకు వెళ్ళామన్నట్టు. ఇది టికెట్. అక్కడ ఈ లోపలికి వెళ్తే అక్కడ వెయిటింగ్ అని ఉంటుంది. Gate number one, gate number two, gate number three అని ఇట్లా ఉంటాయి. ఆ లోపలికి వెళ్ళాలి. ఇట్లా లోపలికి ఒక్కొక్కరి వెనక లైన్ క్యూ అనేది ఉంటుంది. ఆ క్యూ లైన్లో నిలబడి ఉండాలన్నట్టు, వెయిట్ చేయాలి. ఎందుకంటే అక్కడ షిప్ అన్నది అంటే బోట్ అనేది వస్తుంది. ఆ బోటు కోసం వెయిట్ చేస్తూ ఉండాలి. ఆ బోట్ వచ్చిన తర్వాత ఆ బోట్లోకి ఎక్కేసి అక్కడ చైర్స్ ఉంటాయి అన్నట్టు బోట్ లోపల. ఆ చైర్స్ పైన మొత్తం కూర్చొని బోట్ అనేది ఉంటుంది. ఆ చైర్స్ మీద కూర్చొని మనం ప్రయాణించడం జరుగుతుంది అన్నట్టు.
ఇక్కడ పక్కన బోట్ వచ్చింది చూడండి, ఆ బోట్ అట్లా అన్నట్టు వాళ్ళు వచ్చిన వాళ్ళు పక్కన దిగేసి పక్క నుంచి వెళ్ళిపోతారు. దాని తర్వాత వరుసగా ఒక్కొక్కరిని అట్లా పంపిస్తారు అన్నట్టు. ఆ బోట్లో కూర్చుండబెడతారు అన్నట్టు. ఒక్కొక్కరిని కూర్చొని పోవాలి, నిలబడనియరు. బోట్ వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా కూర్చొని అయితే ఉండాలి. ఎందుకంటే బోట్ కదులుతున్నప్పుడు, షేక్ అవుతున్నప్పుడు కింద పడిపోతారు కదా, పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అలా పడిపోయినప్పుడు దెబ్బలు గిట్లా తాకే ఛాన్సెస్ అనేవి ఉంటుంటాయి. కాబట్టి అందుకు ఎవరిని ఆ బోట్లో నిలబడనియరు అన్నట్టు. కంపల్సరీ చైర్లో ఖచ్చితంగా కూర్చోవాలి. ఎవరన్నా లేచి అటు ఇటు తిరుగుతున్నా కూడా వాళ్ళు అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు ఖచ్చితంగా వార్న్ చేస్తారు. వార్నింగ్ చేసేసి ఖచ్చితంగా కూర్చుని పెడతారు అన్నట్టు లోపల. ఆ బోట్ ఫుల్ అయిపోయింది, అది వెళ్ళిపోతుంది అన్నట్టు. ఇంకా మేము వెయిటింగ్లో ఉన్నాము, ఎందుకంటే ఇంకా నెక్స్ట్ వచ్చే బోట్ కోసం వెయిట్ చేస్తున్నాం. బోట్ వచ్చింది. వచ్చిన తర్వాత మేము అందరం బోట్ ఎక్కేసి అక్కడ బోట్లో కూర్చొని మేము వెళ్తున్నాము. అయ్యో ఇది అక్కడి నుంచి బోటు స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయ్యి ముందుకు వెళ్ళిపోతుంది అన్నట్టు బోటు. ఇప్పుడు ఆ బోట్లో ఖచ్చితంగా అందరినీ కూర్చోమని చెప్పారు. కూర్చున్నారు. కూర్చున్న తర్వాత మేము ఇట్లా వీడియో తీసుకుంటూ వెళ్ళిపోతున్నాము. అది వచ్చేసి మనకు ట్యాంక్ బండ్ రోడ్ మాకు ముందు కనిపిస్తుంది చూడండి, అది ట్యాంక్ బండ్ రోడ్డు. ఆ ట్యాంక్ బండ్ రోడ్ అన్నట్టు. ఇది హుస్సేన్ సాగర్ మొత్తం. ఇదంతా హుస్సేన్ సాగర్లో మనం బోట్ను రైడింగ్ అనేది చేస్తున్నాం అన్నట్టు. ఎక్కడికి వెళ్తున్నాం బోట్ రైడింగ్ చేసుకుంటూ? బుద్ధ విహార్, బుద్ధుడు ఉన్నాడు కదా హుస్సేన్ సాగర్లో, ఆ బుద్ధుని దగ్గరికి చూడడానికి వెళ్తున్నాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ప్లేస్ చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం మేము వచ్చేసి హైదరాబాద్లో హుస్సేన్ సాగర్లో బోటింగ్ చేయడం అయితే మా పిల్లలు అయితే చాలా ఆనందంగా పడ్డారు. ఫస్ట్ టైం వాళ్ళు బోట్ ఎక్కడం అన్నట్టు. ఎప్పటి నుంచో ఎక్కుదాం ఎక్కుదాం అని ఎక్కుదాం అన్నారు, కానీ ఇప్పటికీ తీరిపోయింది. అలా వెళ్ళిపోయామన్నట్టు మేము ఆ బోట్లో వెళ్ళి బుద్ధుని దగ్గరికి అయితే వెళ్ళి చూసాము. ఎన్నోసార్లు అనుకునేవాడిని ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాలి, ఆడ చూడాలి, తిరగాలి, చేయాలని చెప్పేసి అనుకున్నాను. ఇప్పటికైతే సాధ్యపడింది, అక్కడికి వెళ్ళాము. చాలా చూస్తే కూడా చాలా బాగా అనిపించింది నాకైతే. ఆ బుద్ధుని హుస్సేన్ సాగర్లో మధ్యలో ఎలా పెట్టారు, ఎలా నిర్మించారు అనేది చాలామందికి డౌట్ రావచ్చు. అది నేను తర్వాత చెప్తానండి. ఇప్పుడు బోట్ అనేది దాని దగ్గరికి వచ్చింది. వచ్చిన తర్వాత ఆ తాడుతోని అటు వేసేసి దాని దగ్గరికి గుంజుకుంటారు. గుంజుకున్న తర్వాత ఆ బోట్ పక్క నుంచి ఇంకో బోట్లోకి వెళ్ళి ఆ బోట్ల నుంచి వెళ్ళి అక్కడ బుద్ధుని దగ్గరికి వెళ్తామన్నట్టు. అలా బోట్ను దగ్గరికి గుంజుకున్న తర్వాత మేము అందరం లేచేసి అలా లోపలికి వెళ్తుంటే అయితే కొంచెం భయం భయంగా అయితే అనిపించింది. ఎందుకంటే ఆ బోటు కదులుతున్నప్పుడు ఆ లోపలికి వెళ్ళిపోతుంటే కొంచెం ఎవరికైనా భయం అనిపిస్తుంది కదా, అలా వెళ్తుంటే అలా వెళ్ళడం కొంచెం భయం అనిపించింది. అది దిక్కుని లోపలి నుంచి అట్లా లోపలికి వెళ్ళి బయటికి వెళ్ళేసేసాము. బయటికి వెళ్ళేసి ఆ బుద్ధుని దగ్గరికి వచ్చేసాము అన్నట్టు. అసలు హైదరాబాదులో హుస్సేన్ సాగర్లో బుద్ధ విగ్రహం పెట్టాలని ఆలోచన ఎందుకు వచ్చిందంటే, అప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేసిన నందమూరి తారక రామారావు గారు అమెరికాకి వెళ్ళినప్పుడు లిబర్టీ స్టాచ్యూ చూశారు. చూసి అక్కడ నదిలో ఉన్న లిబర్టీ స్టాచ్యూని చూసి ఇలాంటిది కూడా మన హైదరాబాద్లో ఉంటే చాలా బాగుంటుందని చెప్పేసి నందమూరి తారక రామారావు గారు అప్పుడు బుద్ధ విగ్రహాన్ని పెట్టాలని చెప్పి నిర్ణయించుకున్నారు. బుద్ధ విగ్రహం ఎందుకు పెట్టాలంటే చాలా గొప్పవాడు అండ్ ప్రజలకు చాలా వరకు మంచి చెప్పాడు, మంచి బోధనలు చేశాడు అని చెప్పేసి అలాంటి మహనీయుణ్ణి విగ్రహం పెడితే బాగుంటుందని చెప్పేసి నిర్ణయించుకున్నాడు అన్నట్టు. నిర్ణయించుకొని ఈ మనకు ఇలాంటి విగ్రహం ఏకశిల విగ్రహం కావాలని చెప్పేసి యాదగిరిగుట్ట దగ్గరలో ఒక తెల్లని ఏకశిల విగ్ రాతిని చూసి దాన్ని ఫైనలైజ్ చేసి దీన్ని విగ్రహాన్నిగా చెక్కాలని ఆదేశించాడు అన్నట్టు. ఆదేశించిన తర్వాత దాన్ని విగ్రహంగా మలవడానికి ఒక రెండు సంవత్సరాలు అయితే టైం పట్టింది. ఆ రెండు సంవత్సరాల్లో అధికారం కోల్పోవడం జరిగింది. జరిగి అప్పుడు తర్వాత విగ్రహాన్ని తీసుకురావడానికి చాలా ప్రాబ్లం అయింది. ఎందుకంటే అప్పుడు చిన్న చిన్న రోడ్లు ఉండేవి. వాటి కోసం ప్రత్యేకంగా రహదారులు వేసి ఆ విగ్రహాన్ని అయితే తీసుకొచ్చారట. తీసుకొచ్చిన తర్వాత ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి హుసేన్ సాగర్లో మధ్యలో పెట్టడానికి దాన్ని బోట్లో తరలిస్తున్నప్పుడు ఆ బోటు అనేది వెయిట్ ఎక్కువైపోయి ఆ విగ్రహం అనేది హుసేన్ సాగర్లో పడిపోయింది. ఆ విగ్రహం కింద ఎనిమిది మంది చనిపోయారని చెప్పేసి అప్పట్లో అన్నారు. ఈ విగ్రహం పెట్టాలనే ఆలోచన పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎన్టీఆర్ గారికి వచ్చింది.
పంతొమ్మిది వందల తొంభైలో ఈ విగ్రహాన్ని హుస్సేన్ సాగర్ లోపలికి తరలించారు.
దాని తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఒకటి నాడు ఈ విగ్రహాన్ని అయితే హుసేన్ సాగర్లో ప్రతిష్ఠించడం అనేది జరిగింది.
ఈ విగ్రహము ఎత్తు వచ్చేసి యాభై ఎనిమిది అడుగులు. దీని బరువు వచ్చేసి మూడు వందల యాభై టన్నుల బరువు అయితే ఉంటుంది. మనకు హైదరాబాద్కు వచ్చినప్పుడు గుర్తొచ్చేది హుస్సేన్ సాగర్లో బుద్ధ విగ్రహమే. అప్పటి ఎన్టీఆర్ గారు ఆలోచించి ఇది తీసుకొచ్చి రావడం వల్ల హైదరాబాద్కు ఎంతో గొప్ప పేరైతే రావడం జరిగింది.
మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. కానీ ఇక్కడైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ మధ్యలో ఇట్లా గార్డెన్ ఏర్పాటు చేసి అక్కడ బాగా అనిపించింది మాకైతే. హుస్సేన్ అక్కడ బుద్ధుని దగ్గర అట్లా తిరగడం చేయడము చాలా అంటే చాలా బాగా అనిపించింది. చాలా నీట్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు, బాగుంది. మళ్ళీ దాని తర్వాత వచ్చేసి మేము అక్కడ నుంచి మళ్ళీ బోట్లకి ఎక్కేసి తిరుగు ప్రయాణం అయితే జరిగాము. అక్కడ సన్సెట్ అని అవుతుంది, చాలా బాగా అనిపించింది. హుస్సేన్ సాగర్లో సన్సెట్ చూస్తుంటే చాలా అంటే చాలా మంచి అనిపించింది. పక్కనే ఉన్న మన కొత్తగా నిర్మించుకున్న అసెంబ్లీ కూడా వైట్ కలర్లో చాలా కనువిందు చేస్తుంది చూడడానికి కూడా. అక్కడ ఉన్న చెట్టు తీసేయడం వల్ల అసెంబ్లీ క్లియర్గా బాగా కనిపిస్తుంది వైట్ కలర్లో. అలా హుస్సేన్ సాగర్లో మేము బో బుద్ధ విగ్రహము విహారయాత్ర చేసుకొని బుద్ధ విగ్రహాన్ని చూసుకొని మళ్ళీ బోట్లో ఎక్కేసి మళ్ళా మేము ప్రయాణం అయితే కొనసాగించాము. హుస్సేన్ సాగర్లో మనకు ఇట్లా బోట్లో ప్రయాణం ఉంటుంది. అండ్ సింగిల్గా వెళ్ళడానికి స్టీమర్ అనేది ఉంటుంది, హై స్పీడ్లో ఉంటుంది. అలా ఒకరు ఇద్దరు వెళ్ళొచ్చు, అది కూడా బాగుంటుంది. అది ఎవరైనా పోవాలనుకుంటే దాని కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది, అలా కూడా పోవచ్చు. ఇక్కడ మేము అందరితో కలిసి మేమైతే వెళ్ళాము. ఇదైతే బాగా అనిపించింది. బయటకు వచ్చేసిన తర్వాత చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఇట్లా బాగుంటాయి. అలా చిన్నపిల్లలు ఇట్లా బొమ్మల మీద ఎక్కేసి ఆడుకోవడానికి ప్రతి ఒక్కటి ఉంటుంది లుంబిని పార్క్లో. ఈవినింగ్ సెవెన్ తర్వాత అయితే మీకు లుంబిని పార్క్లో లేజర్ షో అనేది ఉంటుంది. వాటర్తోని లేజర్ షో, వాటర్ డ్యాన్సింగ్ అనేది ఉంటుంది, సాంగ్తో డ్యాన్సింగ్ అనేది ఉంటుంది. అది చూ వెళ్ళి చూడవలసిన వాళ్ళు చూడొచ్చండి. దాని తర్వాత మేము ఇక్కడికి వచ్చాం చూడండి ఎంత బాగుంది. చాలా లైటింగ్ వచ్చిన తర్వాత ఇంకా చీకటిన తర్వాత అయితే ఇంకా బాగుంటుంది లైటింగ్తోని. అక్కడ వాటర్ అనేది వస్తూ ఉంటుంటే చాలా అనిపించింది, చాలా బాగా అనిపించింది మాకైతే. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. మీ ఎవరెవరు వెళ్ళారు అనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే చేయండి. మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నేను కామెంట్లో కామెంట్లో మీరు చేస్తే నేను కామెంట్కు రిప్లై ఇస్తాను. ఇదైతే నాకైతే వాటర్ ఫాల్ అయితే బాగా అనిపించింది, వాటర్తోని బయటకు రావడము. నేను చాలా మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు అక్కడ. లేజర్ షోకి వెళ్దాం అనుకున్నాం కానీ ఇక మా పిల్లలు అప్పటికి బాగా అలసిపోయారు. ఇంటికి వెళ్దాం డాడీ, వెళ్ళిపోదాం డాడీ అని చెప్పి అంటే ఇక మేము లేజర్ షో అనేది చూడకుండానే తిరుగు ప్రయాణం అయ్యాము. బయటికి వచ్చిన తర్వాత చూపరులను బాగా ఆకట్టుకుంటుంది మన సచివాలయము. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా నైట్ అయితే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది, ఎందుకంటే లైటింగ్స్తోని వైట్ కలర్లో చాలా బాగుంది. మనకు తెలంగాణలో ఈ సచివాలయం అయితే చాలా గుర్తుండిపోతుంటుంది, ఎందుకంటే చాలా బాగా కట్టారు దీన్ని.
పక్కనే అమరవీరుల స్తూపం ఉంటుంది, చాలా బాగా కట్టారు, అది కూడా వెళ్ళి చూడండి. Okay friends.
Lumbini పార్కులో బుద్ధ విహారం ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.